ముక్కలు కూడా చీ నాకు నచ్చలేదంటే ఇది దంచవచ్చు డబ్బా. కారం బాగా ఎర్రగా ఉందని చెప్పి డబ్బాలు డబ్బాలు వేయకూడదు. నేను కావాలనే చెప్పలే మేడం, ఇట్లా గుడ్డుని గజిబిజి చేయకుండా తినేవాళ్ళు.
నీళ్ళు వస్తున్నాయి. బాగుంది.
సిమ్ము పెట్టేవాడిని చెప్పినట్టయితే.
హాయ్ అండి అందరికీ, నేను మీ సాహితీ వాళ్ళ హస్బెండ్ని. సాహితీ కొంచెం నీరసంగా పనుకుంది. ఇప్పుడే ఎడిట్ చేసి అప్లోడ్ చేసింది వీడియో. ఒక ఐదు నిమిషాలు ఆగినాక వంట వండుతానని చెప్పి పనుకుంది, నీరసంగా ఉంది. ఈరోజు అయితే ఒకటి చేయాలనుకుంటున్నాను. సాహితీ లేచేసరికి అన్నం కూర నేనే చేసేయాలి అనుకుంటున్నాను. ఈరోజు ఎట్లా వండిద్దో మరి ఎట్లా తినిద్తుంది కదా, ఈరోజు నేను చేసి చూపిస్తాను.
చేసి పెడతా చూద్దాం.
పాపం దాన్ని పనుకోనిద్దాం, రోజు పాపం అలసిపోతుంది, అందుకే ఈరోజు నేను చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఆడవాళ్ళే కాదు, అప్పుడప్పుడు మన మగవాళ్ళం కూడా హెల్ప్ చేస్తూ ఉండాలి వాళ్ళకి, అప్పుడే వాళ్ళకి కొంచెం తృప్తిగా ఉంటుంది. సరే పనుకో సాహితీ, వంట అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే బియ్యం కట్టుకు పెడతాను. ఓ ఇది కాదు, ఇది మనం పొలంలో ఒడ్డు బియ్యం ఇవి. ఇవైతే తినదు సాహితీ, ఎప్పుడు తను చేస్తుంది కాబట్టి మనకేం తెలుసు. ఇవి తను ఎప్పుడు వండేది. ఈ బియ్యం అంటే ఇష్టం తనకి. మేము కూడా అందరం అయ్యేది అంటాం, ఒకళ్ళు అది ఒకళ్ళు ఇది ఎందుకులే అని చెప్పి అయ్యే వండుకొని తింటాం. ఏడాడ ఉండయో అయ్యి మనకేం తెలుసు, రోజు తను వండిద్ది కాబట్టి తెలుసు. ఎన్ని వెయ్యాలో మరి. దీన్ని నిండుగా అయితే తలకట్టేసా చూద్దాం, కాసిన మిగిల్చా, మొత్తం వేద్దాం, తక్కువ అయిద్దో ఎక్కువ అయిద్దో. లేచేసరికి సాహితీ అదిరిపోవాలా. ఈ బియ్యం చాలా బాగుంటాయండి, ఎంతైనా ఓపిక ఉండాలి. ఆడవాళ్ళకున్నంత ఓపిక మనకి ఆడది. అవి చేసి ఈ చేసి అవి చేసి ఈ చేసి అది ఇటు పెట్టి ఇది ఇటు పెట్టి చేయటమే పని పాపం వాళ్ళది.
మొత్తానికి పెద్ద ప్రయోగమే చేస్తున్నాను ఈరోజు. ఒకటి ఉంది మా ఇంట్లో. మీరు అనుకోవచ్చు సాహితీ నిద్రపోతూ నీరసంగా కొనుక్కుందంటే వీడియో ఎవరు చెప్తున్నారు మరి అని. దాని కూడా చెప్తాను. మా అన్నయ్య వాళ్ళ కొడుకు ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, వాడు చేస్తాడు. సాహితీకి ఎసురు పెడుతూ నేనే నేర్పించా పుట్లో, ఇప్పుడు నేను మర్చిపోయా. ఇటు కొలత వేసుకుంటాం, సరిపోద్ది. ఇలా ఆడి ఆడే పెట్టిందిగా, పోనీలే పాపం, రోజు తనేగా సర్దుకునేది. పాలల్లో చేమిరి కూడా లేదు, పగిరి మొహంది. అంత తేలిగ్గా పనుకోదు పాపం, బాగాలేకే పనుకుంది. ఇప్పుడు ఏం కూర చేయాలో చేద్దాం, ఏమేమి ఉంటాయి చూద్దాం. ముందు చేమిరి వేసేద్దాం అనండి. చల్లగా ఉన్నప్పుడు ఏ చేయకూడదు, సరిపోద్దిలే. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఏమేమి ఉంది ఏంటి అసలుకి. ఎగ్స్ ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి. ఎగ్ టమాటా చేద్దాం. ఏదో నాకు వచ్చినంత చేస్తాను, తినిద్దో తిందా. మా అబ్బాయి లెగుతాడు, చిన్నగా పెట్టాలి, అయినా చిన్నగా తీయాలి. ఈ ఎగ్స్ అయితే అంగన్వాడీలో ఇచ్చారు. మనం మన లోకల్ గుడ్లకి ఈ గుడ్లకి చాలా తేడా ఉండిద్ది టేస్ట్ కూడా. నెక్స్ట్ ఉల్లిపాయలు, ఫ్రెష్ ఫ్రెష్ టమాటా. కూరగాయల రేట్లు కూడా కామెంట్ చేయండి. ఎట్లా వచ్చిందో ముక్కలు.
చిన్నగా మాట్లాడుకుందాం, మళ్ళీ లేచిద్ది. వంట వండాలన్న కాన్సెప్ట్ మొత్తం చెడగొట్టిద్ది మళ్ళీ లేచితే. ఏదో నాకు వచ్చినట్టు వస్తున్నానండి, పొంగు వచ్చింది, హైలో పెట్టేసి తొందరగా అయిపోవాలని వస్తున్నాను. ఏమనుకో మాకండి, ఏం చేస్తావు నీకు ఇంతేనా నీకు చేస్తావు అని కామెంట్లు వస్తుంటాయి, కొంతమంది పెడుతుంటారు చూసే కొన్ని ఛానల్స్లో. ఏదో వచ్చినట్టు ఇక్కడ దాకా రావటమే గ్రేటు అబ్బాయిలు. కోయటం అయితే అయిపోయింది. ఈ రెండు టమాటాలు ఉంచానులేండి, రేపు ఎప్పుడన్నా ఉపయోగపడితే. ఇవే ఉంది ఇంట్లో, నాకు తెలిసి గుడ్లు సరిపోయినట్టు ఇంకోటి తీసుకుంటాం. చేస్తే అదిరిపోవాలి, అటు ఇటు కాకుండా పలసంగా ఎందుకు. అబ్బా అనాలి సాయిది లేచి, అబ్బా దీని అబ్బా అనాలి. ఇప్పుడైతే ఇది తీసేద్దాం అక్కడి నుంచి అడ్డం. కూర చట్టి వంకాయలు కూడా ఇది ఇట్లా అన్నీ ఒకే రకంగా ఉంది, పెద్దదైద్దు చిన్నదైద్దు, చేపల చెట్టు లాగా ఉంది ఇది. లో ఫ్లేమ్లో పెట్టి లైట్గా కాస్త నూనె పోసుకోవాలి. ఎక్కువ ఇద్దో ఏమో, కాసేపు కాగనించి హైలో పెట్టి కాసేపు కాల్చిన దాకా. ఇవి వచ్చేసి మొన్న ఇది ఫ్రీ వచ్చిన గ్యాస్, ఇవి ఊరకనే పాడైపోయినాయి అండి ఏందో కానీ, అందుకని మనం కొత్తవి మార్పిచ్చాము. మూడు వందల డెబ్బై రూపాయలు చెబితే మూడు వందలకి సెట్ చేసి ఇచ్చా. ఉల్లిపాయలు ఉడికైతే ఉల్లిపాయలు వస్తాయి, నాలుగు ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఉడికేయాలి సరే. రాగా రోజుకి ఇరవై సార్లు ముప్పై సార్లు తీయటం వేయటం. కరేపాకు దీన్ని వాడుకుందాం. వేసేయటం ఇంకా డైరెక్ట్గా ఇది చిల్లు మనిషి పడతాయి చేతుల మీద.
చారా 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 సౌండ్కి లేచిద్దో ఏమో. ఉల్లిపాయలు వేసుకుందాం ఇప్పుడు. ఇంకంతే, లో ఫ్లేమ్లో పెట్టాలి. కాసేపు ఆదరికి ఇదేరికి అనాలి. అమ్మో నాయన కష్టం అండి కూరలు అన్నాలు అంటాం నాయన. ఇది వన్ బై వన్ స్టెప్ ప్రకారం చేయాలండి. ఏదో ఒకటి మిస్ చేసినా కుక్కలు కూడా చీ నాకు నచ్చలేదు అంటే ఇంక మనం ఏం తింటాం. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. వంట వండటంలో కొంచెం ఇంట్రెస్టే నాకు. వంట వండినా లేదా ఏదైనా ఫంక్షన్స్లో వడ్డించినా తర్వాత తినాలంటే తినలేనండి నేను. మరి మీకు కూడా అదే హ్యాబిట్ ఉందా? అన్నం అయితే అయిపోయింది. అన్నం అయితే ఇంకా నీరు పెరిగింది, నీరు ఉందండి. అన్నం చాలా అయిందే, మా గానికలకు కూడా వచ్చింది, అదే పడగతా ఉండిద్దిలే. ఇప్పుడైతే సాంబార్ కొద్దిగా వేసుకుందాం. సాంబార్ కారం భలే వాసన వచ్చిందండి సాంబార్ కారం మటుకి. సాంబార్ కారం లైట్గా వేసుకోవాలి. బాగుంది కదా అని చెప్పి దంచకూడదు. తర్వాత ఏం చేదుగా ఉన్న కూర బాగాలేదంటే నెక్స్ట్ కారం, ఇది కూడా కారం బాగా ఎర్రగా ఉందని చెప్పి డబ్బాలు డబ్బాలు వేయకూడదు. మన కూరని బట్టి కొద్దిగా పడిద్ది. ఓకే, ఇది దంచవచ్చు డబ్బా. నువ్వు వస్తానంటే వద్దంటానే సినిమాలో సిద్ధార్థ కూడా ఒకటి సైడ్ హీరోయిన్ ఉప్మా చేసిద్ది వాడి కోసం. ఆంతని అట్టనే నోట్లో పెట్టుకొని కానీ అట్టనే ఉంటారు, అట్టుండేది మంద కూడా. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ సౌండ్లు లేచిద్దో ఏమో నాయన. ఈ రోజు నేను వంట వండటం కానీ అన్నీ మా ఆవిడ ఎప్పుడు యూజ్ చేయని వస్తువుని యూజ్ చేయాల్సి వస్తుంది. పెట్టేసాం. ఓకే, ఇప్పుడు అన్నానికి వచ్చేద్దాం.
రానంటుంది ఇది. ఓకే, బాగానే ఉంది, అయిపోయింది. వేడి వేడి అన్నం రెడీ అయిపోయింది, ఆపేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కాసేపు మగ్గనిచ్చాం కదా, కాసిన వాటర్ పోయాలి. ఏదో నాకు వచ్చిన స్టైల్లో వండుతున్నానండి, ఏమనుకోవద్దు. అది కంతేలమ్మా వండేది అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. ఎన్ని నీళ్ళు పోయాలో ఏమో. బాగా పులుసులా చేయాలంటే ఎక్కువ నీళ్ళు పడతాయి. అయితే గుత్తంగా దొన్నకూర మాంసంలాగా వండాలంటే లైట్ నీళ్ళు సరిపోతాయి. ఇది వండిన తీరు బాగుంది అనిపిస్తే మీకు కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈసారి బీఫ్ మాంసంతో మీ ముందుకు వస్తా, బాగా వండుతా అది కూడా. సారి ఒక ఐదు కేజీలు దున్నకూర మాంసం తెచ్చి ఎండ వేస్తా. బాగా మంచిదండి అది ఆరోగ్యానికి. మీలో ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. కాసేపు మూసేద్దాం, క్లీన్ చేసేద్దాం, పక్కన అడ్డం అని తీసేద్దాం. ఈ రెండు టమాటాలు దాచి పెడదాం. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేస్తే వాళ్ళిద్దరూ లెగుస్తారు. ఇటు సాహితీ లేచిద్ది, మా అబ్బాయి లెగుతాడు. అందుకే దీన్ని ఓల్డ్ మోడల్ పద్ధతిలో చేస్తా చూడండి. ఇదిగో మన ఆయుధం, ఇదే మన ఆయుధం. ఇవాళ సరిపోయిద్ది. వీటిని కూడా పిసిరి పిసిరి చేసేసా చాలులే, ఇంకా బండ పగిలిద్ది. కాసేపు అయితే అట్ట ఉండనిద్దాం. సాహితీ చూడండి పాపం ఇంకా నిద్రలాగోలా, అదిరిపోవాలి. బయట అయితే వర్షం పడుతుంది.
దగ్గర మిక్సీలు, ఫ్యాన్లు, రైస్ కుక్కర్లు, కుక్కర్లు, గ్యాస్ స్టవ్లు, పాత తీసుకెళ్ళండి.
రైస్ కుక్కర్లు అంట, గ్యాస్ స్టవ్లు, రైస్ కుక్కర్లు బాగు చేసేవాళ్ళు వచ్చారు ఇల్లమ్మట.
కొంటే సగం రేట్కి తీసుకోవాలండి, సగం రేట్కి తీసుకోవాలండి. ఎక్స్చేంజ్ ఆఫర్, ఎక్స్చేంజ్ ఆఫర్ మన అంబేద్కర్ బొమ్మ సెంటర్ దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ పెట్టారండి. త్వరగా రావాలి, ఒక్కరోజు మాత్రమే.
వర్షం పడుతుందండి అయితే మాకు తుప్పర.
పాత తీసుకొని కొంటే సగం రేట్కి ఇస్తున్నాను. పాత మిక్సీలు, పాత స్టాండ్ ఫ్యాన్లు, పాత రైస్ కుక్కర్లు, పాత గ్యాస్ స్టవ్లు, పాత మిక్సీలు తీసుకెళ్ళండి, కొంటే సగం రేట్కి తీసుకోవాలండి.
రైస్ కుక్కర్లకి, స్టాండ్ ఫ్యాన్లకి, సీలింగ్ ఫ్యాన్లకి ఎక్స్చేంజ్ ఆఫర్ అంట.
ఎక్స్చేంజ్ ఆఫర్ మన
మా అబ్బాయి సైకిల్ వానలోనే తడిసిపోతుంది పాపం.
అంబేద్కర్ బొమ్మ ఫ్యాన్లు, రైస్
మా అబ్బాయి హాయిగా నిద్రపోతున్నాడు పాపం. ఇవాళ చాలా బాగా టైర్డ్ అయింది, లాగించేపు అనుకోదు. కూర చాలా ఉడికి ఉడికే ఉండిద్ది.
బాగా కూర వస్తుంది. కూర అయితే గుమగుమలాడుతుంది. కాసేపు మగ్గునిద్దాం, పచ్చి వాసన పోయేదాకా సిమ్లో పెట్టేస్తే రెడీ అయిపోద్ది. సిమ్లోనే పెట్టేసాం ఆల్రెడీ. ఇప్పుడు చూద్దాం, మా అబ్బాయి కదిలాడుతున్నాడు లైట్గా, అందుకే చిన్నగా మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు కోడిగుడ్లు మొదలు కొట్టుకుందాం. టేస్ట్గా ఉండిద్ది. సిమ్లోనే పెడదాం కాసేపు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మనం అట్టు కానీ తిరగతిప్పినట్టు తిరగతిప్పేయాలి ఒక్కోదాన్ని. మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్. సాహితీ లేచింది. ఏంటి సాహితీ,
ఏం చేస్తున్నా నువ్వు? వీడియో తెచ్చి చేస్తున్నా
ఏం ఏం చేయట్లా, ఎందుకు అంత నవ్వు వచ్చింది పాపం?
మరి లేదు చూసా, లైట్ లైట్ వేసుకుని వాసన వస్తున్నా. కోరి కోరి కోరికే లేచా.
ప్రయోగం చేస్తాను అప్పట్లాగా,
ఎప్పుడులాగా
దొన్నపుర మాసం ఇంట్లో లాగా.
ఏం కూర చేస్తున్నా
ఏ నేనేం చేస్తాను, ఏదో పచ్చడి తాలింపు వేస్తున్నా,
చూద్దాం.
నేనేం పచ్చడిలే.
టమాటా వాసన వస్తుంది.
అవక్కయ్యవా
టమాటా కూర ఉండ. ఇదేంది
అంతే, నా స్టైల్ అది.
గుడ్డ ఏం కానీ తిప్పలేదా?
చెప్పులా ఇట్లా ఉంటేనే బాగుంటుంది. ఇది కొంతమందికి ఇష్టం.
ఇలానా? నువ్వు సరిగా తిప్పలేదేమో.
అబ్బా నేను కావాలనే చెప్పలే మేడం. ఇట్లా నచ్చే వాళ్ళకి కామెంట్ చేయండి అండి. ఇట్లా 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 గుడ్డుని గజిబిజి చేయకుండా తినేవాళ్ళు, నాకు ఇట్లా ఇష్టం. ఏదో నా స్టైల్లో చేసాను సార్. అయితే ఒకసారి అన్నం తినేటప్పుడు చెప్తుంది కానీ ముద్ద నోట్లో పెట్టుకొని
దీన్ని చూస్తుంటే నోరు ఊరుతుందిగా.
నోరు తెరవాలో లేకపోతే నోరు మూసుకుపోవాలో.
అంటే ఇప్పుడు ఇప్పుడు నాకు నువ్వు అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది, నువ్వు నా తెలియకుండా వీడియో తీసి అన్నం కూర రెండు వాడు ఎవరు తీశారు వీడియో?
అంతేనా? మణిగాడు తీశాడు.
ఆహా. మరి వాడు స్కూల్కి వెళ్ళా?
చూద్దామని తెరల రోజు నువ్వు ఎట్ట చేస్తున్నావని చూద్దామని.
ఇప్పుడు తెలిసిందా?
అమ్మ చేయలేమమ్మా, అందుకే ఆయనకి కాదు ఇంకోటి ఏమైనా చేసి పెట్టు, ఇది ఎటు బాగుంటుంది ఏమోలే.
అది ఏమో మరి,
ఎట్టుంది వాసన?
ఏమో.
బర్రె వాసన వస్తుందా?
ఛీ!
బాగానే ఉండిద్దిలే. అన్నం వండేసాను, కూర ఆల్మోస్ట్ అయిపోతుంది, అందుకే కంప్లీట్.
అన్నం కూడా వండేసావుగా. అబ్బో, ఈరోజు నా పని లేకుండా చేసావు అయితే. అంత ఆలోచన ఎందుకు వచ్చిందో తమకు.
ఏందో ఇప్పుడు దాకా సినిమా చూసా పనుకొని, ఇక నువ్వేం లేకపోయేసరికి సరేలే ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి ట్రై చేద్దాం.
ఆ, అయిపోయింది ఇప్పుడు కూర
కాసేపు ఉండని,
ఇంకొంచెం. అబ్బో, నీకు తెలుసా?
నా ఏమో మరి కాసేపు ఉండని.
ఇంకెందుకు ఉడికేసింది?
ఉడికిందా?
మరి ఉడికిందా లేదా తెలియకుండా నువ్వు ఎంత కూర వండేసావా?
ఆగు కాచి కాస్త మాడు వాసనలు కానీ కాస్త అడుగు అంటితే ఉడికేసినట్టే నాకు.
మరి మార్చేదాకుండు మాడిదా కూర?
అప్పట్లాగా ఇది ఆపేసి అయితే
ఆ, అబ్బో
మరి ఏందనుకున్నాను.
సరే, అసలు ఎట్ట ఉండి ఎట్ట ఉన్నాడు ఏమో, మీరు తినేటప్పుడు అయితే చెప్తా.
అప్పుడు చెప్తూ వీళ్ళందరికీ.
చెప్ చెప్తా. బాయ్ బాయ్ చెప్పు వంట వండినోడివి.
సరే అమ్మా బాయ్. వంట వండే తినేటప్పుడు అటు తెలీదు, వంట తినేటప్పుడు చూపిస్తా మళ్ళీ. బాయ్.
బాయ్. మరి ఇప్పుడు నేను నిద్ర లేచినప్పుడు మణిగాడు లేడుగా.
ఇప్పుడు వెళ్ళాడు, ఇప్పుడు అలా అని పిలిచాడని.
ఆహా, అది సంగతి అయితే.
ఓకే అండి.
ఒకవేళ వాడు రాకపోతే స్టాండ్ పెట్టేవాడువా?
స్టాండ్ పెట్టాను, స్టాండ్లో ఉన్నాయి ఒకటికి రెండు.
రెండు ఉంది స్టాండ్. ఇదిగోండి. ఇప్పుడు టేస్ట్ చూసి నువ్వు ఎట్లా వండావో చెప్తా. నీకు నచ్చిందా? నువ్వు కూడా తినలేదా? ఫస్ట్ నీకు నచ్చిందా లేదు చెప్పు నీ కూర. నిజం చెప్పాలి, నువ్వు నిజం చెప్పినా చెప్పని ఇప్పుడు నేను చెప్తా. ఏమైనా తగ్గినట్టుందా? ఉం? చెప్పు, నువ్వు వండుకుందేగా. ఇంతసేపు చెప్పడానికి అట్లా ఎంత ఎక్కువైపోయింది. గ- గంట సేపు తీసావు వీడియో. అబ్బాయిలు చూస్తాడా? సరే నేను చెప్తా ఆగండి. ఇదిగోండి, గుడ్ గుడ్. అబ్బా చూస్తుంటే నోరు ఊరుతుంది, మరి తింటే ఎట్లుండిద్దో చూడాలి. తింటే కూడా బాగుండిద్దా?
వదిలిపెట్టాలి.
ఏందయ్యా నువ్వు చేసింది బాగా. లాస్ట్లో ఇప్పుడు నేను ఉప్పు వేసుకొని వచ్చా చూసి.
ఊరికమ్మా
నిజం చూడండి అండి, నీ వీడియో తీయాల్సింది.
ఒకటేగా.
ఉం?
సేపు చేసి మంచి పని చేసినోడు పోయాడు. పాప నన్ను చేస్తే జామ్ జమారే.
బాగుంది.
జీవితంలో మర్చిపోలేవు కదా, జీవితంలో తిని
ఇప్పుడు కూడా ఇంకొంచెం ఉప్పు ఎక్కువ వేయాలి, ఉప్పు వేయాలి కానీ బాగుంది, సూపర్ ఉంది కూర.
తక్కువ తింటే మంచిదేలే.
నేను మాట్లాడుతున్నప్పుడు నా నోట్లో నుంచి నువ్వు నీళ్ళు వస్తున్నాయి. బాగుంది.
సిమ్ము పెట్టేవాడిని చెప్పినట్టయితే.
ఇక నుంచి రోజు నువ్వే ఉండు.
సరేలే, ఏదో నీరసంగా ఉన్నామని చెప్పి నేను వండిద్ది ఇవాళ, రోజు అదే పని. మనస్ఫూర్తిగా చెప్పు.
మనస్ఫూర్తిగా నిజంగా బాగుంది.
సరే బాయ్ చెప్పు, అన్నం తినాలి ముందు. సరే అమ్మా.